YouTube ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి ఈ యొక్క వీడియోను సాధ్యమైనంత వరకు చాలామందికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒకసారి లైక్ చేయండి. అలాగే ఖచ్చితంగా మీకు ఏది తోస్తే అది కామెంట్ చేయండి. ఈ రెండు పనులు చేస్తే ఏంటంటే మన ఛానల్ అనేది, ఈ యొక్క వీడియో అనేది ఎక్కువ మందికి సర్క్యులేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఒక వార్త ఇలా తీన్మార్ మల్లన్న లైవ్లా ఒక వార్త చదివిండు. BJP మీద ఏ విధంగా అయినా రాయాలనేది ఆయన కాన్సెప్టు. ఆయన మరి ఎందుకు మాట్లాడతాడో ఏం మాట్లాడతాడో ఆ తీన్మార్ మల్లన్న ఆయనకి ఆయనకే తెలియాలి. ఇక ప్రజలారా ఖచ్చితంగా దీని గురించి మీరు ప్రతి ఒక్కరికి చేరవేయాలి. వార్త ఇది ఆదాబు హైదరాబాద్ అనే పేపర్లో వచ్చింది. ఆదాబు హైదరాబాద్ అనే పేపర్లో ఇదే ఇదే పేపర్లో వార్త వచ్చింది. మైనార్టీ శరణార్థులకు భారత్ ఆశ్రయం, దేశం బలంగా ఉంటేనే ప్రపంచం మాట వింటుంది, లక్ష్యం ఎంత కఠినమైనా భారత్ సాధిస్తుంది. రామాలయాన్ని ప్రశంసించిన నేతలపై కాంగ్రెస్ వేటు. రామాలయాన్ని ఎవరైతే ప్రశంసిస్తారో ఆ నేతలపైన కాంగ్రెస్ వేటు వేసింది. కాంగ్రెస్ నాయకులు కొంతమంది రాముడు అంటే ఇష్టమున్న వాళ్ళు ఉంటారు, రాముడు అందరి వారే. అయితే కొంతమంది పైన వేటు వేసింది. సిఏ అమలుకు కాంగ్రెస్ సమాజ్వాదీ వ్యతిరేకం. సమాజ్వాదీ పార్టీ నుండి కాంగ్రెస్ ఈ సిఏఏ ఏ కామన్ కోడ్ ఉన్నది కదా, ఈ కోడ్ ఏదైతే ఈ సిఏఏ అమలు చేద్దామంటే దానికి ఏంటంటే కాంగ్రెస్ నుండి సమాజ్వాదీ పార్టీ రెండు అడ్డ అడ్డుపడుతున్నాయి. ప్రజాస్వామ్యంలో ఓటుతో ఏదైనా సాధ్యమే. యూపీలోని పిలిభిత్లో modi ఎన్నికల ప్రచారం, modi ఎన్నికల ప్రచారం సందర్భంగా ఈ మాటలు మాట్లాడినారు. సో ఈ మాటలల్లా ఎక్కడన్నా రాముణ్ణి పెట్టుకొని ముంగడ పెట్టి ఓట్లు అడిగినట్టయితే ఎక్కడైనా కనిపిస్తా ఉన్నదా? అండ్ రాముడు అందరు వాడు, మీ ఒక్కరు మనిషి కాదు అనగానే పక్కకున్నోడు ఒకడు ఉంటాడు. ఈ దేర్దిమకు ఉన్నారు, ఈ దే దేర్దిమకు మెదడు పనిచేస్తలేదు ఒక్కొక్కనికి. వీళ్ళకు అంటే వీళ్ళకి అర్థమైతలేదు. దేవుణ్ణి ఏడవడితే ఆడ ఎవరు వాడరు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు వాడరు. దేవునికి మొక్క దేవుని భక్తి ఉంటుంది, వీనికి భక్తి లేదు, పాడలేదు వీడు. ఇది ఒక పెద్ద ఎదవ. ఎంత పెద్ద ఎదవ అంటే తీన్మారు మల్లన్న అన్నటోడు పెద్ద ప్రముఖ బ్లాక్ మెయిలర్ ఎవరు అంటే తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద బ్లాక్ మెయిలర్ ఎవరు అంటే తీన్మార్ మల్లన్ననే. సొంత పార్టీలో అదే పార్టీలో కాంగ్రెస్లోనే ఉండి పిసిసి ప్రెసిడెంట్ను అక్కడనే బ్లాక్మెయిల్ చేసిండా లేదా ప్రజలారా? కాంగ్రెస్ పార్టీలోనే వండుకుంటూ టికెట్ ఇవ్వకపోతే అసెంబ్లీ ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి ఏమన్నా గింతుంటుందా అని చెప్పేసి బెదిరించిండా లేదా? అలాగే అదే పార్టీలో వండుకుంటూ మేడ్చల్ల పోటీ చేస్తా అని చెప్పేసి మంత్రి మల్లారెడ్డి మీద వంద రకాలుగా ఇష్టమైన ప్రచారం చేశాడు. తర్వాత సెట్ బ్యాక్ అయ్యిండు. మీకు తెలుసు ఎందుకు సెట్ బ్యాక్ అయ్యిండు అనేది మీ అందరికీ తెలుసు ప్రజలారా. అలాగే ఇది ఏమంటాడంటే రాముడు అందరి వాడు అనగానే పక్కకున్నవాడు ఒకడు ఉంటాడు. ఇక వార్తలు తానా అనగానే తందన అంటాడే కదా వాడు రేవుల తాడి చెట్టు. వాడు ఏం చేస్తాడంటే వాడే వాడేమంటాడు తెలుసా, రేవుల తాడి చెట్టు కాదు, వాడేమంటాడంటే BJP పుట్టకముందే రాముడు ఉన్నారు. అరే యూజ్లెస్ ఫెలో, దేవుడు మేమే మేము పుట్టినాకనే దేవుడు పుట్టిందని ఎక్కడ BJP వాళ్ళు అల్లే.
మెదడు మెదడే ఉండాలి, అరికాలల్లా మోకాలల్లా ఇంకెళ్ళనో ఉన్నదనుకో ఇక అది మేము చెప్పలేము. మీకు ఎల్లనో ఉన్నది మెదడు, అరికాలల్లా మోకాలల్లా మెదడు ఉండే ప్లేస్ కాకుండా ఇంకెళ్ళనో ఉన్నది మెదడు మీకు. ఎక్కడన్నా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ modi గారు కానీ ఎవరన్నా మేమే ముందు పుట్టినాం, పార్టీ ముందు పుట్టిన తర్వాతనే రాముడు పుట్టిందనే కన్నా అన్నరా? ఎందుకు సిగ్గులేని మాటలు మాట్లాడతాను మీరు? ఈ సిగ్గు తక్కువ మాటలు మీరు ఎందుకు మాట్లాడతారు? వీడిని ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలి. మీరు బురద కలుగుతా ఉన్నారు. ఎక్కడన్నా రాముణ్ణి పెట్టుకొని మాకు రాముడు, అందరికీ రాముడు దేవుడే ఐదే అన్నారు. అరే సిగ్గు సీములెత్తున లేనోళ్ళు మీరు రాముని ప్రాణ ప్రతిష్టకు ఇన్వైట్ చేస్తే మీరు బ్యాన్ చేసిరా చేయలేదా? మీరు బ్యాన్ రాముని ప్రాణ ప్రతిష్టను బ్యాన్ చేసిర్రు మీరు, ప్రజలు మిమ్మల్ని బ్యాన్ చేసిర్రు. మీకు దేవుడు అందరి వారైనప్పుడు రాముని ప్రాణ ప్రతిష్టకు రమ్మంటే ఎందుకు రాలేదు? ఇక రెండో విషయం, నువ్వు గతంలో BJPలో నువ్వు అరెస్ట్ అయినప్పుడు ఇదే bjp నాయకులు లేకపోతే నువ్వు బయటికి కూడా రాకపోతావు, అది కూడా చెప్తానా. ఇక రెండో విషయం ఏంటిదంటే, నువ్వు ఇంకొక విషయం చెప్తున్నావు, నువ్వు నువ్వు ఇంకొక విషయం చెప్తున్నావు అంటే ఇక రాముడు మొత్తం రాముడిని క్యాప్చర్ చేసుకుంటాననే లెవెల్లో నువ్వు మాట్లాడినావు. ఇలా మార్నింగ్ న్యూస్లో నువ్వు మాట్లాడినావు. మాట్లాడిన తర్వాత నువ్వు ఒకటే మాట్లాడుతాను నేను, గన్ని సంవత్సరాలు పాలించింది కదా కాంగ్రెస్, మరి రాముడు అందరు వారే కాదంటలేము. కాంగ్రెస్లో ఉన్నోళ్ళైనా BJPలో కుల మతాలకు అతీతంగా రాముడు అందరి వారే. మేము ఎక్కడ కూడా రాముడు అందరి వారు కాదనలేదు. నువ్వే bjp కాదంటానని చెప్తావు, నువ్వు ప్రచారం చెప్తాను. దుష్ప్రచారం అంటే నా ఛానల్ ఏది పడితే అది చెప్తా ప్రజలు నమ్ముతారు అనుకుంటాను. తూవను ఉమ్మేస్తారు నీ ముఖం మీద, తూవను ఉమ్మేస్తాను, నీ రేటింగ్ పడిపోయింది, q news నీ రేటింగ్ పడిపోయింది. ఫస్ట్ ఒకసారి చూసుకో నువ్వు ఫస్ట్. నువ్వు యాభై సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్లో ఎందుకు ఎందుకు రామాలయ ప్రాణ ప్రాణ ప్రతిష్ఠ జరగలేదు? ఫస్ట్ ప్రశ్న. దీనికి సమాధానం చెప్పిన తర్వాత మెదడు నీకు మెదడు గిక్కరున్నా చెప్తూ లాస్ట్ కొందరికి అరికాలాలు ఉంటుంది, కొందరికి మోకాలాలు ఉంటుంది, కొందరికి తొడలు ఉంటుంది, నీకు ఎలా ఉన్నదో ఇక. అందుకే నీకు తెలుస్తలేదు. నీకు ఫస్ట్ కళ్ళు బైర్లు కమ్మినాయి నీకు. ఆ కళ్ళు బయలు నిన్ను నువ్వు మనిషి కాదు ఫస్ట్, నువ్వు మనిషి మృగం, మృగం నీకంటే క్రూర మృగాలయం. యాభై సంవత్సరాలకు పైగా పాలించిన కాంగ్రెస్ తోని ఎందుకు కాలేదు రాముని ప్రాణ ప్రతిష్ఠ? ఆ హయాంలో ఎందుకు కాలేదు? యాభై సంవత్సరాలకు పైగా పాలించిన కాంగ్రెస్ లో త్రీ సెవెంటీ ఆర్టికల్ ఎందుకు రద్దు కాలేదు? వాళ్ళకి ఎందుకు స్పెషల్ రాజ్యాంగం కాశ్మీర్లో? ఇక పోతే టెర్రరిస్టులు ఎవరయాంలో వచ్చారు? టెర్రరిస్టులు టెర్రరిస్టులను ఎవరయాంలో బాంబుల మూతలు. నువ్వు హైదరాబాద్ వినలేదా చదువుకునే రోజులలో బాంబుల మూతలు ఎవరి హయాంలో జరిగినాయి? modi హయాంలో బాంబుల మూతలు జరిగినాయా? ఎక్కడన్నా modi గారు రాముని పేరు చెప్పుకొని ఓట్లు అడిగిండ్రా?
నువ్వు చేసే ప్రచారం ఎక్కువ ఉన్నది. ఎందుకంటే రాముని ప్రాణ ప్రతిష్ట modi హయాంలో జరిగిందని మేము చెప్పుకుంటే కంటే ఎక్కువ నువ్వే చెప్తాను ఛానళ్ళ. ప్రజలందరూ ఈ తీన్మార్ మల్లన్న గారికి అయితే బుద్ధి చెప్పాలి. దయచేసి ప్రజలారా, ఖచ్చితంగా ఆ ఛానల్ను మనం బ్యాన్ చేయాలి, క్యూ న్యూస్ను. గతంలో వీడు చెప్పేది ఈ ఛానల్ను బ్యాన్ చేయి, ఆ ఛానల్ను బ్యాన్ చేయని. బొచ్చు కూడా ఏం కాదు, దీంతో బొచ్చు కూడా ఏం కాదు. వీడు అనుకుంటాడు కేటీఆర్ కేసీఆర్ విరవిగిరు, వీని ఏవో కేసులు అయినాయి గతంలో. ఏమైంది? కేటీఆర్ కేసీఆర్ ఇప్పుడు వీడు విర్రవీగుతాడు, వీడు విర్రవీగుతాడు, వాళ్లకు పట్టిన గతే వీనికి పడుతుంది. రెండోది, కాంగ్రెస్ భువనగిరి టికెట్ అంటే ఏమైంది? నీ బొందైందా? మేడ్చల్ టికెట్ అంటే అప్పుడు అది పోయింది. ఇప్పుడు ఎంపీ టికెట్ భువనగిరి అంటే అది పోయింది. రేపు కరీంనగర్ అంటాను, కరీంనగర్ మిగుతుంది. ఎమ్మెల్సీకి నీకు మించిన వాళ్ళు ఒక ఇరవై ముప్పై మంది పోటీ పడతారు, అలా కూడా మీరు నిన్ను మింగుతారు. అయినా సిగ్గు ఎక్కువ మాటలే ఉంటాయి నీకు. ఇంకొక విషయం, బీఆర్ఎస్ నాయకులందరినీ తిడితే నువ్వు అవినీతి పరులాంటివి, దొంగలు, లంగరు, లఫుడు అలాంటివి వాళ్ళందరినీ నీ పార్టీలనే, నీ కాంగ్రెస్ పార్టీలనే చేర్చుకుంటారు. ఒక్క మాట మాట్లాడుతున్నావు, నోరు నోరెప్పి నోరు పోయిందా మరి? మూగపోయిందా లేకపోతే నోరు పడిపోయిందా నీకు? ఎందుకు మాట్లాడతలేవు మరి? ఎందుకు మాట్లాడతలేవు? అప్పుడు తెలియదా నువ్వు ఉన్న పార్టీలా? మరి ఇయాడి వరకు కేసీఆర్ను అరెస్ట్ చేస్తారా చేయరా అని పోరు పెట్టినావు, సిగ్గనిపించలేదా? కేసీఆర్ను ఎందుకు అరెస్ట్ చేస్తలేరు మరి? కేటీఆర్ను ఎందుకు అరెస్ట్ చేస్తలేరు? ఎందుకు జాప్యం జరుగుతుంది? కాళేశ్వరం అవినీతిని నువ్వు మొత్తుకుంటే నీ కుక్క మొత్తుకున్నట్టు రేవంత్ రెడ్డి మొత్తుకునే. ఎందుకు మరి కాళేశ్వరం అవినీతిలో కేసీఆర్ హస్తం అని కుక్క మొత్తుకున్నట్టు మొత్తుకున్నావు, కొన్ని వందల సార్లు మొత్తుకున్నావు, కుక్క మొత్తుకున్నట్టు మేము విన్నాం చెవులతో. మరి ఎందుకు మరి ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదని అడుగుతలేవు రేవంత్ రెడ్డిని? దమ్ము లేదా? ఉత్సవపడుతుందా రేవంత్ రెడ్డిని చూస్తే గదగద వణుకుతానావా? ఉత్సవపడుతుందా నీకు? ప్రజలు ఈ యొక్క తీన్మార్ మల్లిగానికి ప్రజలందరూ బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను పిలుపునిస్తున్నా. వీడు బీసీలను పెట్టుకొని బీసీలను మోసం చేసిండు, ఎస్సీలకు మోసం చేసిండు, దళితులను మోసం చేసిండు, వీడు అందరినీ మోసం, వీడు చుట్టుపక్కల వాళ్ళందరినీ మోసం చేసిండు. ఆపేక్ష పైసలు తిని బతుకుతావా? పైసలు తింటే సత్తర్రా, బువ్వ తిను, పైసలు తిని కాదు. ఇక వీడు ఈయన వెనుక కోరికిసుక గొట్టంగాలో ఇద్దరు ముగ్గురు, అరే నీ చుట్టూ టీం లేదు, లొట్ట పీసు లేదు దీనికి. ఓ పది ఇరవై మందిని ఆరా ఈడ పెడతాడు, ఓ జిల్లాకు ఐదారు గుళ్ళు పెడతాడు, వీడు టీం అంటాడు వీడు. ఇది టీమారా? ఇది టీమా? నీ టీం కథ, నీ లంగ కథలు ఎవరు ఉన్నాయి? నువ్వు ఎవరైనా దగ్గర పైసలు వేసుకోపోయినావు అనేది చెప్పరా వాళ్ళు? చెప్పరా మాకు? ఇక మేము తిరుగుతలేము, ఇక జిల్లాలు తిరుగుతలేము, మాకు తెలియదు. నీ లంగ కథలు దొంగ కథలన్నీ రేవంత్ రెడ్డికి కూడా తెలుసు. అందుకనే సెట్ బ్యాక్ అయిన ఉత్సవం పోసుకుంటాను రేవంత్ రెడ్డిని చూసి. వీని కథలన్నీ వీని చిట్టా అంతా ఉన్నది అక్కడ. ఆ ఫోన్ ట్యాపింగ్ కేసులో వీడు ఎవరెవరిని బ్లాక్మెయిల్ చేసిండో అవన్నీ దొరికినట్టున్నాయి. వీడు ఉత్సవం పోసుకుంటాడు ఇప్పుడు ఆ ఫోన్ ట్యాపింగ్ కేసులో దొరికినట్టున్నాయి వీని మీద. అందుకనే ఉత్సవం పోసుకొని రేవంత్ రెడ్డి టికెట్ లేకుండా సపరేట్ కూర్చొని రెడ్డిల కాళ్ళు వస్తూ నువ్వు పోయి అంటే కదా అప్పుడు టిక్కెట్లు మనం ఇద్దాం బీసీలం, వాళ్ళ దగ్గరికి ఎందుకు చేతులు కట్టుకున్నాడు, ఆ కాళ్ళు కట్టుకుడు చేతులు కట్టుకుడు ఎందుకంటే కదా కొత్త ఇప్పుడు కాళ్ళు వత్తుపో రేవంత్ రెడ్డికి. అప్పుడప్పుడు భుజాలు వస్తాయి వత్తు, సిగ్గనిపిస్తలేదు నీకు?
దయచేసి ప్రజలారా ఈ యొక్క తీన్మార్ మల్లన్న గారికి బుద్ధి చెప్పాలి. ఈ వచ్చిన వార్తను, ఆదాబ్ హైదరాబాద్లో వచ్చిన వార్తను వక్రీకరించి చదివిన వాడు వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా. జై హింద్, జై భారత్.